Hello everyone, welcome to my channel Bhavani Teacher. ఈరోజు నేను చూడండి అరటికాయ చేస్తున్నాను. అరటికాయలు, ఒక ఉల్లిపాయ, కొన్ని పచ్చిమిర్చి, ఇవన్నీ కూడా క్లీన్ చేసి ఇవి పొట్టు వలిచి చిన్న చిన్న ముక్కలుగా తరిగి మనం ప్రాసెస్లోకి వెళ్దాం. ఓకేనా? ఇది చాలా బాగుంటుంది, సింపుల్ అండ్ టేస్టీ. ఈ అరటికాయని ఇలాగా కట్ చేయాలన్నమాట. ఇలా కట్ చేసి వీటిని ఇలాగ నీళ్ళల్లో వేసుకోవాలి. ఎందుకంటే లేకపోతే నల్లగా అయిపోతాయి, తర్వాత టేస్ట్ కూడా మారిపోద్ది. అందుకని ఇదిగో ఇలాగా చిక్కు తీయాలి. ఇలా మనం తప్పనిసరిగా ఈ చిక్కు తీసిన తర్వాత కానీ, ముక్కలు కట్ చేసిన తర్వాత కానీ మనం నీళ్ళల్లోనే వేసి ఉంచాలి అరటికాయలు ఖచ్చితంగా. ఓకేనా? ఇవన్నీ చిక్కిన తర్వాత నేను చూపిస్తాను. ఇవి చాలా వారానికి కనీసం ఒకసారి తింటేనండి యూరినరీ ప్రాబ్లమ్స్ అయితే ఏమీ రావండి అరటికాయలు తినడం వల్ల. పచ్చి అరటికాయ మాత్రమే సుమా, అంటే అరటి పళ్ళు కాదు, ఇలాగా కూర అరటికాయ కూర వండుకుని తిన్నా, ఫ్రై చేసుకుని తిన్నా కానీ ఇది చాలా అంటే చాలా ఆరోగ్యం. చాలామంది ఇష్టపడరు కానీ ఇది చాలా బాగుంటుంది అన్నమాట. చాలా ఈజీ చెక్కడం. కానీ ఏంటంటేనండి, నాకు కూరగాయలు ఆనపకాయ కానీ బీరకాయలు దోసకాయలు ఇవన్నీ కూడా అయితే మా వారు చెక్కిస్తారండి. లేకపోతే మా అమ్మాయిలు ఉన్నారు కదా ఇద్దరు కోడళ్ళు, వాళ్ళు చెక్కిస్తారు. ఈ చెక్కే పద్ధతి మాత్రం నాకు ఎందుకో చాలా విసుగు. అందుకని ఇప్పుడైతే నేను పని కట్టుకుని నేనే చెక్కుతున్నాను.
కొంచెం తక్కువ నాకేమో నచ్చదు, ఇదేమో కరెక్ట్గా రాదు. అందుకని పిల్లలే చెక్కుతారు మ్యాక్సిమమ్. పిల్లలు దగ్గరలో లేకపోతే ఇక తప్పదు, మా వారితోనే చెక్కిస్తాను. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకుందాం. చాలా అంటే చాలా సింపుల్ అండి ఈ కర్రీ, కానీ రుచి అయితే అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు ఇలాగా మనం కుక్కర్ పెట్టేసుకుని, కుక్కర్ డ్రై అయ్యే ఉంది. నేను ఇప్పుడు ఆయిల్ వేస్తాను. ఆయిల్ దీనిలో పోపులు కూడా ఏం వేయనండి, వేయకపోయినా సరే చాలా అంటే చాలా బాగుంటుంది. కొంచెం ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసాను. ఇప్పుడు ఇది కాగిన తర్వాత చూడండి, పచ్చిమిర్చి అయితే కొంచెం ఎక్కువ పడతాయి. ఒకే ఉల్లిపాయ ఇలా కట్ చేశాను. ఒక 8 పచ్చిమిర్చి నా టెర్రస్ మీదవి. సైజు చిన్నగా ఉంటున్నాయి కానీ ఘాట్ అయితే అదిరిపోతుందండి, అంత చాలా కారంగా ఉంటున్నాయి. అందుకని ఒక 8 పచ్చిమిర్చి చీల్చి పెట్టాను అనమాట. ఇప్పుడు ఆయిల్ కాగింది కదా, మనం ఫస్ట్ ఉల్లిపాయలు వేసుకుందాం. ఉల్లిపాయలు వేసుకుని తర్వాత కొంచెం వేగిన తర్వాత అప్పుడు మనం అరటికాయలు చక్కగా తరిగి పెట్టాను. ఇదిగో చూడండి, నీళ్ళల్లోనే ఉంచాలి. మనం కూరలో వేసేంత వరకు కూడా నీళ్ళల్లోనే ఉంచుకోవాలి, అదైతే బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు వేసాను కదా, ఉల్లిపాయలు కొంచెం పసుపు వేద్దాం. దీనిలో అరటికాయ కూరలో పసుపు ఫ్లేవర్ చాలా బాగుంటుంది. పావు స్పూన్ వేస్తున్నాను. పచ్చిమిర్చి ఘాటు ఉండాలి, పసుపు ఫ్లేవర్ ఉండాలి. చూడండి ఇలా వేగుతున్నాయి కదా, ఈ టైంలో మనం ఇదిగో అరటికాయ ముక్కలు వేసేస్తున్నాను. ఈ అరటికాయ ముక్కలు వేసిన వెంటనే మనం పచ్చిమిర్చి వేసేయాలి. వీటితో ఈ ముక్కలతో కలిపి వేసేస్తే పచ్చిమిర్చి కూడా వేసేసి వీటితో కలిపి ఉడకనివ్వాలన్నమాట. చూసారా విత్తనాలు చూసారా ఎంత, ఇవి చాలా అంటే చాలా ఘాటుగా ఉంటున్నాయి పచ్చిమిర్చి.
ఇప్పుడు దీన్ని మనం బాగా తిప్పేసుకుందాం. ఒకసారి ఎవరైనా పోపులు వేస్తూ అవి ఇవి వేసి వండేవాళ్ళు ఎవరైనా ఉంటే ఒక్కసారి ఇలా ట్రై చేయండి, మీకు చాలా నచ్చుతుంది. మీరు సేమ్ ప్రాసెస్ మామూలుగా డిష్లో కూడా చేసుకోవచ్చు. నేనైతే కుక్కర్లో చేసుకుంటే 2 మినిట్స్లో కొంచెం అయిపోద్ది అనే, అంటే త్వరగా అయిపోద్ది అనే ఆలోచనతో తప్ప, లేకపోతే ఇదే సేమ్ ప్రాసెస్ మామూలు డిష్లో కూడా మీరు వండుకోవచ్చు అనమాట. ఒకసారి ఇలా చేసి చూడండి, మీకు తప్పనిసరిగా నచ్చుతుంది. ఇది బాగా ఉడికేసేయక్కర్లేదు, చాలా త్వరగానే అరటికాయలు త్వరగానే ఉడికిపోతాయి అన్నమాట. అందుకని మనం తప్పనిసరిగా సాల్ట్ కూడా చూసి వేసుకోవాలి. కొంచెం కారం కూడా వేసేద్దాం. ఒకవేళ ఉప్పు చాలలేదనుకోండి, మనం కూర ఉడికిన తర్వాత కూడా కలుపుకోవచ్చు, దీనికి ప్రాబ్లం ఏం లేదు. కాకపోతే ఎక్కువైతే మాత్రం బాగుండదు, అరటికాయలు ఉప్పు ఎక్కువైతే బాగోదు. కాబట్టి కొంచెం తగ్గించి వేసుకుని తర్వాత కలుపుకుందాం. మనం ఉప్పు కారం వేసాం కదా, దీన్ని కలిపేసుకుందాం. చాలా ఇష్టమైన కూరల్లో ఇది ఒకటి అనమాట మా వారికి నాకు కూడా. ఇప్పుడు దాంట్లో వాటర్ ఎక్కువ వేయక్కర్లేదు. చూడండి, చిన్న టీ గ్లాస్ అనమాట. చిన్న టీ గ్లాసుడు వాటర్ వేస్తున్నాను. ఒక 2 or 3 whistles వచ్చాక మనం స్టవ్ ఆపేసుకోవచ్చు. కుక్కర్ పెట్టేస్తున్నాను. విజిల్ వచ్చిన తర్వాత అది మనకి కొంచెం ఆవిరి బయటకు వచ్చాక విజిల్ పెట్టుకుందాం. కొంచెం కొత్తిమీర, కడిగి పెట్టిన కొత్తిమీర ఇలా వేస్తున్నాను. ఇది వేసుకున్నా పర్వాలేదు, వేసుకున్నా బాగుంటుంది. ఒకవేళ మీ దగ్గర కొత్తిమీర లేకపోయినా సరే ఈ కర్రీ ఇలాగా పెట్టేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు విజిల్ పెట్టి చూడండి, ఆవిరి వస్తుంది కదా, ఈ టైంలో విజిల్ పెట్టేస్తున్నాను. ఒక 2 విజిల్స్ కానీ 3 విజిల్స్ కానీ రప్పిస్తే సరిపోతుంది. ఓకేనా? చాలా త్వరగా అయిపోయి చాలా టేస్టీ టేస్టీగా ఉండే అరటికాయ ఇగురు రెడీ. ఇప్పుడు చూడండి, స్టవ్ ఆపేస్తున్నాను. ఇప్పుడు ఒక 2-3 నిమిషాల తర్వాత మనం కుక్కర్ ఓపెన్ అయిన తర్వాత చూపిస్తాను. చాలా టేస్టీ, మంచి స్మెల్ వస్తుందండి. చాలా బాగా వస్తుంది స్మెల్, కర్రీ స్మెల్. అరటికాయ కర్రీ అంటే అసలు ఇలా చేసి చూడండి, ఎంత ఇష్టంగా తింటారో ఎవరైనా సరే. రెడీ అయిపోయింది కర్రీ. అది చాలా అంటే చాలా టేస్టీ కర్రీ రెడీ అయింది మనకి. ఇప్పుడు మీరు సారీలా కలబెట్టేసుకుని చక్కగా వడ్డించేసుకుంటే ఎమ్మీ ఎమ్మీ అరటికాయ కూర రెడీ. చూసారా ఎంత బాగుందో, చూడటానికి ఎంత బాగుందో, టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. నన్ను నమ్మండి, ఒకసారి ఇలా చేసుకుని తిని చూడండి, మీకే నచ్చుతుంది. ఓకేనా? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.